నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పలు రోడ్లలో మనం చూసుకుంటే రోడ్డు నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే ఫర్వానియా 30వ నెంబర్ రోడ్డు కానీ, అలాగే నిన్నటి వీడియోలో ఇది తెలపడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఈ రోజు నుంచి ఆగస్టు 16 శనివారం ఈ రోజు నుంచి కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మేము రోడ్డు నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాము. అందులో భాగంగా కువైటు డమాస్కస్ స్ట్రీట్లోని ఎక్స్ప్రెస్ వే మరియు సెంట్రల్ లేన్లు రెండు దశలలో 2వ నెంబర్ రోడ్డు కూడలి నుంచి 3వ నెంబర్ రోడ్డు కూడలి వరకు మూసివేయబడతాయని చెప్పి జనరల్ ట్రాఫిక్ విభాగం ప్రకటించింది. అలాగే ఈ యొక్క మూసివేతలు మనం చూసుకుంటే ఈరోజు శనివారం ఆగస్టు 16వ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. అలాగే ఇది నెల రోజుల పాటు అమల్లో ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలకు తెలపడం జరిగింది. ఈరోజు ఆగస్టు 16వ తేదీ నుంచి నెల రోజుల పాటు ఇప్పుడు చెప్పిన రోడ్లలో అయితే రెండు దశల్లో పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి దీని కారణంగా నెల రోజుల పాటు మూసివేస్తూ ఉన్నాము. మీరు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలకు మరియు కువైట్లోని ప్రవాసులకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఎందుకంటే రోడ్డు నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయి, చాలా చోట్ల గుంతలు ఉన్నాయి, చాలా చోట్ల మనం చూసుకుంటే రోడ్డు రిపేర్ పనులు ఉన్నాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలుపుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎక్కడైనా రోడ్డు నిర్వహణ పనులు జరుగుతూ ఉంటే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీరు మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.